భూమి కోసం పోరాటం చేస్తున్నటువంటి హక్కులు కోల్పోయినటువంటి వాళ్ళందరికీ ఒక గొప్ప చట్టాన్ని అందించాలన్నటువంటి ఆలోచనతో తీసుకొచ్చిందే ఈ భూభారతి చట్టం భూమికి సంబంధించి చట్టాలు చాలా వచ్చాయి కానీ సరళంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సామాన్యుడికి సైతం అర్థమయ్యేటట్టుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మతలభులు లేకుండా అద్భుతంగా తయారు చేసినటువంటి చట్టమే ఈ భూభారతి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ చట్టం అని చాలా స్పష్టంగా చాలా గౌరవంగా గర్వంగా కూడా సంతోషంగా కూడా ప్రకటిస్తా ఉన్నాం చాలా చట్టాలు చేస్తాం మనం చట్ట సభల్లో చాలా పైన చర్చలు జరుగుతూ ఉంటాయి కానీ భూమి పైన చేసే చట్టం భూమికి మనిషికి విడుదల సంబంధం అనేక పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి హక్కులు ఆ హక్కులన్నింటినీ కాలరాయకుండా వాళ్లకు పొందినటువంటి హక్కుల్ని జాగ్రత్తగా ప్రజలకు అందించడమే పాలకుల బాధ్యత దురదృష్టం ఈ రాష్ట్రంలో ఆత్మగౌరవం కోసం పోరాటం చేసి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో భూమితో పెనవేసుకున్నటువంటి ప్రజల యొక్క జీవితాల్ని అల్లకల్లోలం సృష్టిస్తూ ధరణి అనేటువంటి ఓ చట్టాన్ని తీసుకొచ్చారు నేను గత పది సంవత్సరాలు శాసనసభలో సభ్యుడిగా ఉన్నా ఈ ధరణి చట్టం తీసుకొచ్చిన దగ్గర నుంచి చర్చకు వచ్చినటువంటి ప్రతి సందర్భంలో చెప్పాం ధరణి అనేది రాష్ట్ర రైతుల పాలట శాపంగా మారుతా ఉంది రైతుల హక్కుల్ని కొద్ది మంది పెత్తందారుల కాళ్ల దగ్గర మీరు ఈ ధరణి అనే చట్టం దగ్గరతో పెడతా ఉన్నారు ఇది మంచిది కాదు రైతుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడతా ఉన్నారు అని పదే పదే చెప్తే కూడా ఏమాత్రం పట్టించుకోనటువంటి ఆనాటి రాజ్య పాలన కూడా నేను స్పష్టంగా చూశాను భూమిలో రెవెన్యూ రికార్డ్స్ లో తరతరాలుగా వస్తున్నటువంటి హక్కులకు సంబంధించినటువంటి అనేక రకాల చట్టాల ద్వారా వచ్చిన హక్కుల్ని ఆ కాలంస్ లో ఉన్నటువంటి ఆక్యుపేషన్ కాలం నుంచి లేకపోతే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు పంచినటువంటి దాదాపు ఇరవై నాలుగు లక్షల ఎకరాలకు సంబంధించిన హక్కుల్ని కూడా పూర్తిగా కాలరాసి ప్రజల్ని గాలికి వదిలేసినటువంటి ఆనాటి ప్రభుత్వం యొక్క పాలనని ఆనాడు శాసనసభలో కాని లేకపోతే సిఎల్పి లీడర్గా ఆనాడు మార్చి పదహారున ఆదిలాబాద్ నుంచి పాదయాత్ర మొదలుపెట్టి ఆ పాదయాత్రలో అనేక సందర్భాల్లో అనేక గ్రామాల్లో పేదవాళ్లు గిరిజనులు ప్రభుత్వం ద్వారా అసైన్ చేయబడినటువంటి రెసైన్దారులు కలిసి ఆనాటి ఇందిరమ్మ రాజ్యం మాకు భూ పంపిణీ చేసింది భూ పట్టాలిచ్చింది ధరణిని తీసుకొచ్చి మాకు పాత పుస్తకాలు ఉన్నప్పుడు కూడా ఈ ధరణి ద్వారా మీకు హక్కులు లేవని చెప్పి మాకు పుస్తకాలు ఇవ్వట్లేదని చేపట్టుకుని ఆ పుస్తకాలు చూపించినప్పుడు ఆనాడు చాలా స్పష్టంగా చెప్పాం వచ్చేది ఇందిరమ్మ రాజ్యం రాజ్యం రాగానే ఈ ధరణిని బంగాళాఖాతంలో వేస్తాం తప్పనిసరిగా మీ హక్కుల్ని నిలబెట్టే విధంగా ఒక చట్టాన్ని తీసుకొని వస్తాం మీకు న్యాయం చేస్తామని ఆనాడు అక్కడ చెప్పాం ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఏనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అనేక భారీ బహిరంగ సభలు పెట్టి ఆ భారీ బహిరంగ సభల్లో కేంద్ర నాయకత్వానికి సంబంధించిన కాంగ్రెస్ నాయకత్వాన్ని కూడా తీసుకొని వచ్చి చాలా స్పష్టంగా ఈ ధరణిని బంగాళాఖాతంలో ఏస్తాం తప్పనిసరిగా ప్రజల పక్షాన నిలబడి ఇందరమ్మ రాజ్యం వస్తుంది రాగానే ప్రజల కోసం మేము ఒక చట్టాన్ని తీసుకొస్తామని చెప్పి వారు ప్రకటించారు అలాగే నాతోటి సహచర మంత్రివర్గ సభ్యులంతా కూడా వారి వారి పోరాటాల ద్వారా ప్రజలందరికీ ఆనాడు స్పష్టంగా పిలిపిచ్చారు ఆ పిలుపుతో మా మేనిఫెస్టోలో కూడా తప్పనిసరిగా ధరణిని బంగాళాఖాతంలో వేస్తాం మారుస్తాం ప్రజలకు పనికొచ్చే చట్టాన్ని తీసుకొస్తామని చెప్పి చెప్పినట్టుగానే ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వచ్చిన నాటి నుండి ఈ చట్టాన్ని మార్చటాన్ని ఆ చట్టాన్ని మార్చడం ద్వారా ప్రజలకు మేలైనటువంటి చట్టాన్ని అందించడం కోసం అనేక రకాలుగా చర్చలు జరిపి అటు శాసనసభలో బిల్లు పెట్టి ఆ బిల్లు పెట్టే కాదు బిల్లు ద్వారా రూల్స్ కూడా ఫ్రేమ్ చేసి ఈ రోజు ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి ఆ హక్కుల్లో పొందుపరిచినటువంటి